జై శ్రీరామ్. యవ్వ చలిపాడు అని పట్టంత చలి పెడుతుంది. అలా బయట వాతావరణం ఎట్లుందా? మేమైతే గుడారంలో వండుకున్నాం మంచిగా కవర్ కప్పుకొని. బయట వాతావరణం పోయి చూసేద్దాం. చలి అయితే వశపడతలేదు. చలి వేసుకుని పోదాం. మేము వేసుకున్న గుడారం కులపొల్లు వేసిర్దా. మా గుడారాలు పచ్చ ఉంది అంతా. గంగల వనిప. ఇక చూడు, చెట్టు కింద వేసుకున్నాం, అయినా కూడా మా దండి చలి పెడుతుంది. మా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఇంటి వేసుకున్నారు కానీ జాగలేదు బాగా. ఇక కనుమళ్ళంతా ఇక మేము బయటనే వేసుకున్నాం. ఇక అక్కినకు గుడారం లేదు, ఏం లేదు. పెద్ద మనిషి ఎట్లా ఉన్నాడేమో. అగ చూడవయ్యో, అవ్వ చలి పాస అక్క గోస పాడుగాను. ఏ మూలకుండా ఆ మూలగా మంట పెట్టిర్రు. ఆడ కొంచెం మంట పెట్టిర్రు, ఈడ కొంచెం మంట పెట్టిర్రు. కట్టెల్ని మేలు ఉత్త పోతుంది అని ఆ పెద్ద మనుషులకి కట్టెలు పట్టుకొస్తాను. చేపలు కడుగుతారు. చేపలు అంటాను, బియ్యం,
ఏ అక్కడ అక్కడ నీళ్ళు డబ్బా ఒక డబ్బా పట్టుకో.
గ్యాస్ పొయ్యిలు. ఏడికి
అక్కడ నల్ల వస్తుంది డబ్బా పట్టుకో, మొక్కలు తీయాలి.
తెద్దాం ఆగు.
ఏ కాకా पानी लेके आ उधर जाके, वो टांकी उधर दिख रहा है क्या?
उठा के लेकर आना।
हाँ तो
అదో కింద వాడాడు బొర్రెచ్చుకుంటారా
ఉటాకేనా ఎలా దొర్లిచ్చుకుంటే ఎలా అన్న?
కాకా? ఓ కాకా,
ఓకే,
ఇల్లు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
బియ్యం అయితే ఎక్కించినాం. పోయి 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 దవా దవ ఏం చేస్తావు? మా దంచమాట
దంచు.
దంచవే మేనత్త కూతురా. అల్లం అయ్యో దొరుకుతుంది అల్లం, ఎల్లిపాయలు వేయాల.
రోగం చాలా రోగాలు ఇటువంటి రోగాలు రావాలి. రోగాలు.
ఒకసారి ఒకసారి అంతే తూర్పు కూడా ఇంకొంచెం ఎండ వెళ్ళినప్పుడు ఇదంతా పచ్చింది కాబట్టి తీసుకొని ఉల్లారు వేసుకోవాలి. అది చూడవయ్యా చెద్దారు అధ్వానం. అందరి నయమే కానీ మాది ఎంత అధ్వానం అయిపోయింది. నీ అబ్బా అధ్వానం అంటే అధ్వానం. నీళ్ళు పానీ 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 ఇది అన్ని నీళ్ళే ఇక. దీన్ని ఇప్పుడు మడత పెట్టలేందుకు కొద్దిసేపు అయినా ఇంకా మడత పెడదాం.
అది తీసి
ఛాయ్ అవుతుంది.
బాగా అయ్యేటట్టున్నది,
తాయిత్తు తాయిత్తు అబ్బా బాగా అయినాయి కామా.
బాగా అయ్యేటట్టుంది.
ఇంకా పట్టు
యాభై మంది తాగొచ్చు.
గది యాభై మంది తాగుతారా?
పొట్టు పొట్టు
ఎంతమంది తాగొచ్చు మరి?
గల మిరియాలు లేదురా.
మిరియాలు ఏం
ఇంకా సామాన్ తీసేది ఇస్తానే.
కూర చేయాలి ఇప్పుడు, చింతపండు నానేయాలి.
ఇంటికాడ కూడా గిన్నె ఉండే కానీ డబ్బాలు.
మరి ఇంట్లో మిరియాలు ఎన్ని ఉన్నాయో చూడు.
పెట్టుకుంటుంది గ్యాసు తక్కువ పెట్టావా?
తక్కువ
అక్క ఇరవై మందికి ముప్పై మందికి
అది మొత్తం పోతుంది చూడు, అది మొత్తం మిగుతుంది చూడు ఒకటి.
చాలు చాలు, దాన్ని పోకుండా చేస్తారు.
పోయి
ఏ రాజస్థాన్ చాయ్ రెడీ.
ఇంకేమంటే కోల్గేటా?
ఎండెళ్ళిన వాళ్ళు ఇలా కొంచెం ఇప్పుడు కొంచెం సంభ్రమం అనిపిస్తుంది. సల్లా చలి పెట్టింది వాడరాక అందరు స్వెటర్లు వేసుకుని ఉన్నారు.
ఇంకా రెండు మూడు తెస్తే అయిపోగా.
ఇంకా
రా రే అక్కడ చాయ్ గ్లాస్
ఇందులో ఉప్పు ఉందట, నేను పట్టుకొస్తా. నువ్వు తాగు డాడీ.
సదా కూడా అందరు మంచిగా
పట్టుకరా పో. బాగా పడుతుందా అసలు? అదే ఉప్పు ఉందట, ఇలా ఉప్పు పడ్డదట, మళ్ళీ ఉప్పు పచ్చి అని డబుల్ ఎయిట్ ఇచ్చిన. ఏం కాదు, నువ్వు పెట్టు.
ఎక్కువ రాకనే రాకం మేము, మా అవసరమే లేదు. ఎందుకు టేస్ట్ అంతా పోతుంది మళ్ళా. ఎండ కొట్టిన వాళ్ళు ఎంత మంచిగా అనిపిస్తుంది. హెయిర్ స్టైల్ అంతా ఫెయిల్ అయిపోయింది. పాలు చెప్తున్నారు ఇప్పుడు ఇరవై లెక్కున్నా ముచ్చట అన్నమైంది, సాయ అయింది. వరకు పొట్టు పొట్టు తాగినాం. ఇప్పుడు చేపలు కడగాలి. మేము పదిహేను మంది ఉంటాం. పదిహేను మంది ప్లస్ మళ్ళా చేపలు దొరుకుతందుకు పది మంది వస్తారు. సరిపోతుంది ఇది, సరిపెట్టుకుందాం అంట. ఒక ఏమంటలేడుగా.
కుయ్యమంటలేవుగా నిన్నే.
నన్నే అంటానా?
చేపలు అయితే మంచిగా ఫ్రెష్ అయినాయి తెల్లగా. ఈ మళ్ళా మళ్ళీ అడుగుడు అవసరం లేదు. ఇక పని చేయాలా నాలా? Master master one, master two, super వచ్చిన మాస్టర్ టూ, మాస్టర్ వన్ ఇక్కడ
ఏ మంచిగా వస్తాను. ఇప్పుడు పిచ్చలు
ఇంకా పనులు బాగా చేసుకుంటాడు సొంతం.
తలకాయ పుచ్చలు,
అన్న ఇగో గిది గీ తరపుడు ఆయన
నచ్చిన కూర మస్తానే.
మెంతి మెంతి ఇది
నీకేం వస్తుంది బా?
మెంతి కొంచెం.
మేమేం మాట్లాడుకున్నాం, మధ్యలో తలకాయ పెట్టినావు.
ఈ మధ్య పుల్లు ఎత్తాడు అన్నట్టు వీళ్ళు ఎక్కడ ఏం తీయరా.
అవి ఆగలేవు అన్నీ ఎందుకు ఓ స్టైలా.
అచ్చు నాకు
ఒకటి వారెత్తాడు అన్నట్టు డడ్లు అని బాంబు ఎత్తాడు.
గరం మసాలా అయ్యో కొంచెం ఉంది.
ఈ ఆయన ఆయన ఇప్పుడు లేని రోజు ఏం చేసినావు ఆయన? అరే అది ఉన్నది ప్యాకెట్ అయ్యి మొత్తం కుచ్చి మీద అంతా పోయి
ఏముంది
వీళ్ళు ఉన్నది ఆయనతో దులపలేవు గిన్నె సగం ఉన్నది.
వేసినాము మొత్తం పొలగాయ దొర అయిపోయింది.
కొత్తిమీర పొడి అది.
నేను చూడు ఎట్లా దుబ్బ
ఏం పని చేస్తాం?
ఓయ్
అక్క దుబ్బ పోసినట్టే వస్తాను.
ఏమున్నది అరుగుతా దుబ్బేగా.
పోయి ఆయన పోయి దుబ్బాయి దుబ్బాయి కథం కాదు.
అరే మరి అంటే మరి అంటారు అట్లనే ఉంటాయి మరి.
సరే లేకపోతే లేదు.
అగో మీదనే పడతాను ఇంకా.
మరి నువ్వు చెయ్యి ఎందుకు పెడతావు మధ్యలో పోస్ట్
పోయి ఆయన చెప్పాడు.
అంటే ఇది పడద్దా బోనాల తాడు కంకుణం.
అప్పుడు? నాకు చేయబెట్ట కాదు. ఉప్పు తోడిసి నమక్
ఏ అది ఉప్పే
చప్ప ఉంటుంది కావచ్చు.
ముక్కలు పట్టాలంటే ఫస్ట్ కలుపుకున్నా ఉండాలి రా. అది
అరే మళ్ళీ తర్వాత చింతపండు తీసుకో.
అచ్చా,
నువ్వు ఇస్తానా మరి కలిపినాడు ఇస్తానా ఎప్పుడు చూసినాకు ముక్కలు అవుతానే.
అదే చేసి నీ ముట్టలేదురా, నీ చేయి కాలుతుందని.
కానీ ఏంటిది ఇది?
అల్లం అల్లం పేస్ట్, అల్లం ఎల్లిపాయలు
తగినంత పేస్ట్ తగినంత వేసుకోవాలి.
నీ కాదు ఆయన లేదా
తగినంతే, తాగినంతనా తగినంతనా
తగినంతనే కానీ ఈ ప్యాకెట్ ఏం చాలుతుంది మనకు ఉన్న మందికి. రాచు అసలే రాచు అసలు నూనె మరవై
ఏ ఉన్నదా?
ఓకే.
ఇది రాలేదే కారపొడి ఏంటి.
ఇగో గిల్లు ఉంది కారపొడి.
ఓకే ఇక కంపెనీ వాళ్ళు రాస్తాయి గిట్ల అయితే ఎర్రగునే
మరి కారప్పొడి కదా, కారప్పొడి
చాలా రైటా?
సూపరు. నూనె ఎందుకు కలుపుకుంటాడు అంటే ఇప్పుడు చెప్పు.
కారం రా చేయి మండకుండా.
సేమ్ మండకుండా నూనె కలుపుకుంటే చేతికి కలుపుకుంటే మండదట. నాకేం తెలియదు, నేను ఎప్పుడు కలపలే కానీ
మళ్ళా చింతపండులో పెడతాడు చెయ్యి.
నాకు
ఇవన్నీ ఇంకా బదులు పని తప్పించుకునేది.
అల్లం పేస్ట్ తక్కువైనట్టుంది కానీ అల్లం పేస్ట్ తక్కువ అయినట్టుంది.
అల్లం పేస్ట్ కొంచెం పదన తక్కువ
నూనె పోయి
నూనె వస్తే బాగా కదరా.
నీళ్ళు పోయి
కొంచెం నూనె చాలు.
ఏ పోసుకో.
ఓ సూపర్.
అటు ఇక ఓకే, అటు ఇక చాలు పో.
నీకు తెలియాలి.
సూపర్ కలిపి.
చలో
అరే అది రాలేదానే కోకం.
మంచిగా
ఇటువంటి వాళ్ళు విన్నాను.
పో దూరం పో దూరం.
మళ్ళీ ఏదో ఉన్నది.
అంతేనా?
బగారాకు,
నేను చలిగా అవుతాను.
లవంగాలు,
వాసన వస్తుందా చెల్లులా? చెల్లుల వాసన వస్తుందా? వాసన వస్తుంది.
అత్త అత్త
అక్కడికి పల్లె తెచ్చిన వారు ముక్క ఇది అదేనా? మొత్తం దాచుకోవాలి.
అయినా మీరు కూర గంట మారవాలి, గంట మారవాలి,
గదా గిట్ల వెడల్పుంది పట్టాలా?
ఇట్టుండాలి.
పెద్ద కావాలా?
దానికి ముక్కు ఎట్ట వస్తుంది, సూప్ ఎట్ట వస్తుంది?
అరే ఉన్నదే, అగో ఛాయ్ పెట్టలేదా?
ముక్క తుక్కు తుక్కు కావు.
ఇగో ఇదేగా
ఏ తెలంగాణ చేయాలి.
ఆ సూపుకు
ఇది సూపు.
రెండు బండ్లు ఎత్తామని నేను
అయ్యో కొంచెం అల్లం వేసి కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోయింది ముచ్చట.
గొలపర వచ్చింది.
గుద్దాల చేపలు పడ్డాయట. చేపలు ఆరేళ్ళు ఐదేళ్ళు అవుతుంది. ఏడికెళ్ళి నీళ్ళు మొత్తం కూడా వారలేదట.
పసుపు
కొనుక్కోదా నాలుగైదు రోజులు,
రెండు వందలు
అంత మంచిగా అయిన తర్వాత
నాలుగైదు రోజులు కొనుక్కోదా. భయపడకి.
భయపడకయ్యా.
మళ్ళీ పేజీ అవుతుంది. మళ్ళీ కొన్ని ఫోటోలు
తాజా బండి మొన్న కనిపించింది కాదు,
చింతపండు పులుసు
అన్న దాని మీద పెట్టే చింతపండు రాళ్ళు వస్తాను నాకు అది అసలు గుడ్డకి.
మొన్న కనిపించింది.
అది
మరి.
అయ్యా.
ఇక్కడ వంటకం. అయ్యో క్లైమాక్స్ కొత్తిమీర.
పల్లెలు కడుగుతారు, నేను కూడా కడుక్కుంటా పల్లెం.
అప్పుడే అప్పుడే సర్వే చేసుకుంటారు చేసి కాళ్ళు నీళ్ళు అడిగారు.
బంద్ చేసిండ్రా
ఏం సంగతి అంటే
కూర అయిపోయింది,
కానీ అన్నం అన్నం
సంపుదాం. chpala kura.
ముళ్ళు ముళ్ళు వెళ్ళింది కదా. దాది అది దాది వస్తుంది.
ఆహా, ఎంతైనా చెట్ల కింద అనుకున్నది టేస్ట్ మంచిగా ఉంటుంది. అంటే ఇంట్లో వండుకున్నది కూడా మంచిగా ఉంటుంది, కానీ బయట వండుకున్నది కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టు. మస్తుంది కూర టేస్ట్ అయితే. కొంచెం కారం కారం వస్తుంది. ఇంకోసేపు దించి ఉంచితే మంచిగా ఉండు. మనం ఆగంగా సంపుడేనే.
Hi, this is plate and చీయలు and పప్పు అండ్ కూర.
పప్పు ఎక్కడే? తలకాయలేవే, తలకాయలేవే అక్క, తలకాయలు ఇత్తలేరు ఇల్లు.
వాళ్ళే కొట్లాడుకుంటారు.